హలో ఎవ్రీవన్, ఇవాళ నేను మిరపకాయ ఆవ పచ్చడి చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ డిఫరెంట్గా కూడా ఉంటుంది. వన్స్ ఒకసారి మీరు ట్రై చేయండి. ఇవి బజ్జీ మిరపకాయలండి. వీటిని ఇలా చిన్న చిన్న మనం ఆ వంకాయని కట్ చేసుకుంటాం కదా, అలా పొరలు పొరలుగా కట్ చేసి గింజల్ని తీసేయాలన్నమాట, లోపల ఉన్న విత్తనాలని. దాంట్లోకి ఇందాక చూపించాను కదా లెమన్స్ని, ఒక మూడు లెమన్స్ తీసుకున్నాను. కాల్ కేజీ పచ్చిమి అంటే బజ్జీ మిర్చికి మూడు నిమ్మకాయలు అయితే సరిపోతాయండి, మీడియం సైజ్ నిమ్మకాయలు. వీటిని ఆ జ్యూస్ని అంతా పిండేసి కాసేపు కలిపి పక్కన ఉంచుకోవాలన్నమాట. ఒక fifteen minutes to half an hour ఉంచుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ స్టే ప్లాస్టిక్ దాన్ని తీసుకున్నాను, ఎందుకంటే స్టీల్ అయితే ప్రిపేర్ చేసామనుకోండి అవి పికిల్స్ అనేటివి స్టీలు అలా వాటిల్లో పెట్టకూడదు, ఎందుకంటే చిలుము పట్టేస్తుంది కాబట్టి. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఫస్ట్ ఇనుప కడాయి తీసుకోండి, దాన్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ మెంతులు అనమాట. చూస్తున్నారు కదా, వన్ టేబుల్ స్పూన్ మెంతులు. అవి కొంచెం బాగా రోస్ట్ అవ్వాలి, రోస్ట్ అవ్వకపోతే చేదు వస్తుంది. కొంతమంది అలానే వేసేస్తారు, చాలా చేదుగా ఉంటుంది. చాలామంది అడుగుతుంటారు పికిల్ ఎందుకు చేదు వస్తుందని. ఇలా చేయండి, అస్సలు చేదు ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఆవాలు వచ్చి టూ టేబుల్ స్పూన్ తీసుకోండి. నేనైతే సన్న ఆవాలు తీసుకుంటున్నాను. వీటిని చల్లార్చి మిక్సీ బట్టి పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గాజు తీసుకోండి, ఒక బౌల్ గాజు తీసుకొని దాంట్లోకి వన్ చూస్తున్నారు కదా కప్పు, హా మీ కారం ఎంత కావాలంటే అంత వేసుకోండి అనమాట. నేనైతే ఒక హాఫ్ కప్పు వేసుకున్నాను కారము, ఇది చాలా కారం ఉంది కాబట్టి. ఇందాక వేసుకున్న కాల్ కప్పు ఉప్పు, ఆవపిండి, అలాగే కొంచెం వెల్లుల్లి వేసుకొని వన్ కప్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ పీనట్ ఆయిల్ అయితే ఇంకా టేస్ట్ వస్తుంది, నువ్వులను అయితే అయితే ఇంకా సూపర్ యమ్మీగా ఉంటుంది. లేదు మా దగ్గర రెండు లేవు అంటే మామూలు మామూలు మనం ఇంట్లో వర్క్ ఇప్పుడు రైస్ బ్రాన్ ఆయిల్ ఉంటుంది కదా, సో మనం వర్క్ చే ఏది అయితే యూస్ చేస్తున్నామో ఆయిల్నే యూస్ చేయండి. ఇవన్నీ కలిపేసుకొని ఇంకా వాటికి బాగా పట్టించాలన్నమాట. దాంట్లో ఉన్న నిమ్మరసం కూడా వేసేసుకోండి. ఇవి వేసి బాగా కలుపుకోవాలి, వాటికి బాగా పట్టాలి. ఇవి వీలైతే ఇంకా చిన్న చిన్న పీసెస్ కూడా కట్ చేసుకొని, ఇలా ఉంటే నాకు ఇష్టం కాబట్టి నేను ఇలా కట్ చేసుకున్నాను. లేదు నాకు చిన్న చిన్న ముక్కలుగా ఇష్టం అంటే కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగానే వేసుకోండి. బట్ ఇలా ఉంటే నాకు ఇష్టం కాబట్టి ఇలా చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇలా చాలామందికి కొంచెం స్పైసీగా తినాలి, డిఫరెంట్గా ఉండాలి అనుకుంటారు కదా, సో అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సీరియస్గా చెప్తున్నా, చాలా యమ్మీగా ఉంటుంది. ఒక ఫస్ట్ సెకండ్ డే కన్నా ఒక టూ త్రీ డేస్ తర్వాత తిన్నారంటే ఇంకా చాలా బాగుంటుంది. ఫ్లేవర్ అయితే అదిరిపోయిందనమాట. వన్స్ ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. మీకు నచ్చితే లైక్ చేసి నాకు కామెంట్ చేయండి. ఫైనల్ లుక్ అయితే ఇది బాగుందా? Thank you for watching. Bye bye.